హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, కొంతమంది రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ఈ క్రైస్తవ మతాన్ని ఎడారి మతం, చెక్కల్లో పూజించొద్దు, రెండు మీకులు పీకోలేని వాడు దేవుడు ఎలాగయ్యాడు, ఇలా వ్యంగ్య భాష మాట్లాడుతూ, అంటే నోటికి దురుసుగా ఎటకారం అంటారు నా దృష్టిలో, ఇలా ఎలా పడితే అలా మాట్లాడుతూ దూషిస్తున్నాడు కదా, ఈ దేశంలో మీరు ఉండడానికి అర్హులు కాదు, ఇలా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ రెచ్చగొడుతున్నాడు. ఇలాంటి వారు ఇంత మాట్లాడినా కూడా అసలు ఎవరు ఏమీ అనట్లేదు కదా, ఎవరు ఏమీ మనల్ని ఏం చేయలేరు, మరి ఎవరు అండ చూసుకోనో పక్కన పెడితే అది అవుట్ ఆఫ్. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలాంటి వారు ఇలా మాట్లాడుతుంటే ఎంతోమంది వెనకాల నేను సపోర్ట్ చేస్తున్నారు కదా, సరే మీరు సపోర్ట్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనోడు మన దేశంలో ఇలా మాట్లాడుతున్నాడు ఎడారి మతం అలా ఇలా అని. ఇదే మాట మూడు కోట్లకి పైనే మన హిందూస్, ఇండియాకి సంబంధించిన హిందువులు అమెరికాలోనూ అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్నారు కదా, అక్కడ కూడా వీళ్ళు ఇలా చూసి ఇవన్నీ విని, అవన్నీ క్రైస్తవ దేశాలు, వాళ్ళు కూడా ఇలానే ఉన్న వాళ్ళని బయటకు పంపిస్తే అప్పుడు తింటారు మన వాళ్ళు జిఎస్టీ ట్యాక్స్ రూపంలోని, తర్వాత ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ తరిమేస్తే పాపం వాళ్ళ అన్ని కుటుంబాల్లో రోడ్డున పడినట్టే కదా. ఇలాంటి మూర్ఖులకి, ఇలాంటి తెలివి తక్కువగా వాళ్ళకి, రెచ్చగొట్టే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయొద్దు. చేతనైతే నీ భక్తి సాధనలోనే నువ్వు చేస్తున్నవి నీ దేవుడి కోసం నువ్వు చెప్పుకో. పక్కవారిని హింస దూషించడం, పక్కవారిని మాట్లాడడం అది అంత మాత్రం కరెక్ట్ కాదు నా దృష్టిలో. ఏమనంటే ఫస్ట్ పాస్టర్గా పాస్టర్సే స్టార్ట్ చేశారు, వీళ్ళు స్టార్ట్ చేశారని చెప్తారు. ఎవరు స్టార్ట్ చేసినా నా దృష్టిలో ఇది తప్పు అంటాను నేను. పక్కవాడిని గౌరవించడం, పక్కవాడి భక్తిని కూడా మనం గౌరవించాలి. భక్తిని నువ్వు పూజిస్తావా పూజించడవా, వాళ్ళ దేవుళ్ళు నువ్వు ఆచరిస్తావా ఆచరించవా, పర్సనల్ అది. అచ్చా నా గడ్డ మీద నువ్వు పుట్టావు కాబట్టి నా గడ్డ నా నా ప్లేస్లో ఉన్న దేవుళ్ళే నువ్వు మొక్కాలి, లేకపోతే నువ్వు ఈ దేశస్తుడు కాదు అంటే ఎలా, దాని ఎంతవరకు అర్థం అది. ఇంగ్లీష్ మందు పడకపోతే హోమియోపతి మారుస్తాం, హోమియోపతి పడకపోతే ఇంగ్లీష్ మందు మారుస్తాం. అలానే నువ్వు ఇక్కడే ఉన్నావు ఈ మందే తినాలని అంటే ఎప్పుడో పైకి వెళ్ళిపోవాలి. కొంచెం ఎలా మీ ఆలోచనని ఎక్స్టెండ్ చేయండి, ఎలాబరేట్ చేయండి. ఇలాంటి వారికి సపోర్ట్ చేయడం నేను కరెక్ట్ కాదని అంటాను. నీకు నచ్చిన భక్తిలోకి, నచ్చిన విశ్వాసంలోకి, నచ్చిన లేదా భక్తి భావాల్లోకి నువ్వు వెళ్ళొచ్చు, అది నీ స్వతంత్రం. నువ్వు ఎక్కడే ఉండు, ఇదే చెయ్యు, ఇది చేయకపోతే ఇది అవ్వదు అని అన్నది ఎంతవరకు కరెక్ట్. ఇలాంటి వారికి సపోర్ట్ చేయకండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది ఒక బిజినెస్ అయిపోయింది. ఈ రాధా మనోహర్ దాస్, మన తర్వాత ఈ కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి, లలిత్ కుమార్, వీళ్ళు మాట్లాడితే ఒకరిని రెచ్చగొట్టడం తప్ప ఇంకా వేరే ఇంకేమీ లేదు. అడుక్కోవడం తప్పు అంటారు, అదే నా వేరే భాషలో అంటే పాస్టర్ గారి అకౌంట్ నెంబర్లో పెట్టి అడుక్కున్నారు, ఇవన్నీ వీళ్ళే తప్పు అంటారు. కొన్ని వీడియోస్లో ఇరవై మంది ఇస్తే ఇరవై మంది లక్ష రూపాయలు చొప్పున ఇస్తే ఇరవై లక్షలు, అలా ఈ కౌంట్ వేసి డైరెక్ట్గా అడుగుతున్న ఈ కరుణాకర్ని ఏమనాలి? డెబ్బై లక్షలకి ఈవెంట్కి అవుతుందంట, ఆ డెబ్బై లక్షల్లో అందరినీ అడుగుతున్నారు. సరే అడుగుతారు, నీ ఇంట్లో పెట్టుకుంటారు, నీ ఇష్టం, కానీ నేను దాని కాదు. సరే ఒక నాకు తెలిసి సేవకుడు మీటింగ్ పెట్టాలంటే, ఒక పాస్టర్ గారు మీటింగ్ పెట్టాలంటే వాళ్ళు సొంత డబ్బులు చూసుకొనే వాళ్ళు పెడతారు, చేతనైతే ఎవరైనా ఇస్తారు. నేను ఒక కామెంట్ చదివాను, మరి పాస్టర్ గారు దశంభాగాలు అవి తీసుకోవట్లేదా అనేసి. దశంభాగాలు అనేది నీ సొంత కష్టార్జితంలో నుంచి దేవుడికి ఇవ్వాలి అనే నియమం. అది ఇవ్వాలా వద్దా, ఇవ్వగలవా లేదా, అది నీ సొంత నిర్ణయం.
పది రూపాయలు సంపాదిస్తే రూపాయి దేవుడికి ఇవ్వు, ఇదే దేవుడు చెప్పాడు. ఇదే కదా మనం హార్వెస్ట్ ఫెస్ట్ ఫెస్టివల్ చేస్తున్నాం సంక్రాంతికి. సంక్రాంతికి మనం చేసే పండుగ ఏంటి? హార్వెస్ట్ ఫెస్టివలే కదా. మనకు వచ్చిన పంటల్లో నుంచి ఇంకా నేను మా విలేజ్లో అయితే, నేను మా విలేజ్ కోసం మాట్లాడాలంటే మా విలేజ్లో ఉన్న మా బంధువులందరూ, మా విలేజ్ మా గ్రామస్తులందరూ కూడా నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఎవరి మీద ఎవరి మీద ఒకరి మీద ఒకరు పడి చచ్చిపోరు ఈ మతం విషయంలోనూ దేవుడి విషయంలో. వాళ్ళ భక్తి వాళ్ళు చేసుకుంటారు, అలానే ఉంటారు. గట్టుకు ఒక పూజ ఇలా చేస్తూ ఉంటారు మా వాళ్ళు కూడా. ఇప్పుడు వరిసేను వచ్చిందంటే వరిసేను పండుగ చేస్తారు, పోతునేస్తారు, అక్కడ ఒక పండుగ చేస్తారు. మొదట తీసుకొచ్చి దేవుడికి ఇచ్చినట్టే లెక్క కదా. సంక్రాంతికి కూడా హార్వెస్ట్ ఫెస్టివల్ అదే కదా అర్థం. మనకున్న పంటలన్నీ కూడా మూలన పెట్టి అన్నీ మన పితరులు పిలిచి వాళ్ళకి పూజించినట్టు. సరే, ఇది అవుట్ ఆఫ్ టాపిక్. కానీ నేను చెప్పేది ఏంటంటే, దశంభాగాలు తప్పని ఎవరన్నారండి? నువ్వు సంపాదించిన దాంట్లో కొంత దేవుడికి ఇస్తున్నావు అంతే, అది తప్పని ఎవరన్నారు మీకు? వ్యర్థంగా ఆ విషయంలో కూడా ఒకవేళ పాస్టర్ గారు దశంభాగం తెచ్చి ఇచ్చిన తర్వాత వ్యర్థంగా వేస్ట్గా ఖర్చు పెట్టాలంటే అతను లెక్క చెప్పాలి ఖచ్చితంగా. ఆలోచించండి, సమాజం ఎటుపోతుంది. ఒకరిని ఒకరిని రెచ్చగొట్టుకుంటూ ఒకరి మీద ఒకరు పడిపోతూ. రీసెంట్గా చార్లీ కిర్క్ అనే వ్యక్తిని చంపేశారు, అందరి మధ్యలోనే చంపేశారు. ఏదో ఆలోచన విధానం మార్చుకోమంటుంది బైబిల్ కూడా. Thank you.